Hello guys, welcome back to our channel. పాపకు చెవులు కుట్టియడానికి వెళ్తున్నాం.
మా పాపకి చందన షాపింగ్ మాల్లో గన్ షాట్ వేయించడానికి అయితే వెళ్ళినాము. ఎంత బడ్జెట్లో అవుతుంది, మనం ఎలాంటివి సెలెక్ట్ చేసుకోవాలి, ఎన్ని రోజులు పిల్లలకు నొప్పి ఉంటుంది అన్నది కూడా డీటెయిల్గా అయితే చెప్తా. ఈ మెటల్ ఏంటి అన్నది కూడా చెప్తా. video స్కిప్ చేయకుండా చూసేయండి guys.
Hello guys, welcome back to our channel. నా పేరు రాజు. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఈ ఈరోజు ఈ video ఏంటి అంటే మా పాపకు చెవులు కుట్టియడానికి వెళ్తున్నాము. మా పాపకు చెవులు కుట్టియడానికి వెళ్తున్నాము. మా పాపకి చెవులు కుట్టియడానికి అయితే వెళ్తున్నాము. రా, నా కమ్మలు పెట్టుకుంటుంది మా పాప.
మా పాపకి చందన షాపింగ్ మాల్లో గన్ షాట్ అయితే వేయించడానికి వెళ్తున్నాం గైస్. అక్కడ ఏ type of ear rings available ఉంటాయి అన్నది అయితే ఈ video లో చూసేయండి.
తర్వాత చూపిస్తాము, చూసేయండి చూసేయండి గాయస్. మేము మేము వెళ్ళిన తర్వాత చెప్తాం. అక్కడ కమ్మలు కుట్టించుకురావడానికి వెళ్తున్నాం మేము ఇప్పుడు మా పాపకి. మీకు చూపిస్తాము నెక్స్ట్ ఏం జరుగుతుంది అన్నది అప్డేట్ అయితే ఇస్తాము.
చూస్తున్నారు కదా, మా పాపని ఒక టూ డేస్ ముందు నుండి సూపర్ ఎగ్జైటెడ్గా అయితే ఉంది కమ్మలు కుట్టించుకుంటా అని. ఇదిగోండి, ఈ డ్రెస్ అయితే వేసుకొని రెడీ అయిపోయింది ముద్దుగుమ్మ. ఈ డ్రెస్ ముందు రోజు నైటే ఒకసారి వేసుకొని అయితే చూసింది. అప్పుడు ఫొటోస్ తీయించుకుంది. మళ్ళీ ఇప్పుడు వీడియోస్కి మంచి మంచి పోజెస్ అయితే ఇచ్చింది. ఈ video ఎండింగ్ లోపు మీరు చూసేస్తారు. ఈ డ్రెస్ నేను స్టిచ్ చేసింది. ఈ డ్రెస్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ నా రా ఈ ఛానల్లో ఫుల్ video అప్లోడ్ చేస్తే చూడండి. చాలా బాగుంటుంది మా పాపకి ఈ డ్రెస్ అయితే. నా ఛానల్ ఏంటి అంటే కస్టమైజేషన్ అవైలబుల్ ఉంటుంది. మామ్ అండ్ డాటర్ కాంబోస్ అయినా, మామ్కి సపరేట్ డాటర్కి సపరేట్ అయినా, ఎలాంటి వాళ్ళకైనా కస్టమైజేషన్ అయితే అవైలబుల్ ఉంటుంది. ఇదిగోండి, మేము ఒక చిన్న రీల్ అయితే షూట్ చేసుకున్నాము.
నా ఇన్స్టాగ్రామ్లో ఆ రీల్ అప్లోడ్ చేస్తా, అది అమ్మాయి రాజే అని ఉంటుంది. నా ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఫాలో చేయండి. ఇదిగోండి, మీకు కస్టమైజేషన్ కావాలి అంటే ఇక్కడ ఒక మొబైల్ నెంబర్ అయితే డిస్ప్లే చేస్తా. ఆ మొబైల్ నెంబర్కి వాట్సాప్ చేసేస్తే మీకు ఎలాంటి కస్టమైజేషన్ కావాలి అని నేను చేసేస్తా. ఇదిగోండి, మా పాప మొత్తం రెడీ అయిపోయిన తర్వాత ఫైనల్ అవుట్పుట్ ఇలా అయితే ఉంది.
మా పాపకి వీడియోస్ అంటే చాలా ఇంట్రెస్ట్. ఎలా చే ఎలా చెప్తే అలా చేసేస్తుంది.
ప్రజెంట్ మా పాపకి త్రీ ఇయర్స్. వన్ ఇయర్ లోపు ఒకసారి కుట్టించినాం కమ్మలు. అది ఎలా అంటే గోల్డ్ షాప్ దగ్గరికి వెళ్ళి మేమే ఒక చిన్న మేకు లాంటిది దాంతో అయితే గట్టిగా గుచ్చినారు. అది నేను చూ చూసినాము, చాలా ఏడ్చింది మా పాప.
అప్పుడు మా పాప చాలా ఏడ్చింది. ఆ ఏడుపు మళ్ళీ మళ్ళీ రావద్దు అని గన్ షాట్ కోసం చాలా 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 మంత్స్ వెయిట్ చేసినాము. చందన షాపింగ్ మాల్లో అడిగినాము గన్ షాట్ వస్తుందా అని. అడిగితే ఆ వస్తుంది త్రీ మంత్స్ తర్వాత అని చెప్పినారు. సో ఇంకా త్రీ మంత్స్ నుండి వెయిట్ చేసి ఇప్పుడైతే వేయిస్తున్నాము.
ఇక్కడ మేము
చందన షాపింగ్ మాల్కి అయితే వచ్చేసినాము. షాపింగ్ మాల్లోకి వెళ్ళిన వెంటనే గన్ షాట్ దగ్గరికి వెళ్ళకుండా ఫస్ట్ ఆమెను కొంచెం రిలాక్స్ చేసినాము. ఆమె బ్రెయిన్ని కొంచెం వదిలేసినాము. షాపింగ్
కొంచెం రిలాక్స్ అయ్యేటట్టు. వచ్చిన వెంటనే హరిబరి చేసుకుంటూ ఆమె చుట్టూ మనుషులు ఉండి గన్ షాట్ వేయిస్తే ఆ టెన్షన్కి అదిరిపోతారు పిల్లలు. సో ఫస్ట్ కొంచెం ఆమె బ్రెయిన్ అయితే కూల్ చేసినాము. అక్కడ వాళ్ళు ఏం చెప్పినారు అంటే, ఇదిగోండి ఇవి గోల్డ్వి, వాటి వాటితోనే డైరెక్ట్ కుడతారంట కమ్మలు, ఇట్లా చెవులకి బొక్కలు వేస్తారు వాటితోనే. ఇవి ఏంటి అంటే ఇది గన్ షాట్. ఇవి ఏంటి అంటే ఇది ఇది ఏం మెటల్ అంటే మనకి గోల్డా సిల్వరా అంటే సిల్వర్ కాదు, గోల్డ్ కాదు. ఇవి ఏంటి అంటే జస్ట్ పిల్లల చెవులకి ఎలాంటి ఇన్ఫెక్షన్ రాకుండా తొందర మానిపోతుందంట.
ఏది కావాలా నీకే చెప్పు, ఏది కావాలి చెప్పు.
ఇట్లా పస్ ఫామ్ అవ్వకుండా, పుండు ఏం రాకుండా వీటితో అయితే గన్ షాట్ వేస్తారంట.
ఓయ్
సో నిజంగా గాయస్ మా పాపకి ట్వంటీ సిక్స్త్న వేయించాం గన్ షాట్, ఇవాళ థర్టీ. మా పాప అసలు ఒక్క ఈ గన్ షాట్ వేయించేటప్పుడు ఏడ్చిందే తప్ప ఇంకా తర్వాత నుండి ఒక్కసారి కూడా చెవులు పట్టుకొని ఏడ్చలేదు. చాలా అయితే చాలా వర్తే గాయస్ ఇవి. ఫస్ట్ అయితే మేము ఈ స్టార్ సెలెక్ట్ చేసుకున్నాము, లేవని చెప్పినారు. ఇంకా ఫైనల్గా చేసేది ఏం లేక ఇక లాస్ట్ ఉన్నది కింద ఉన్నది అయితే సెలెక్ట్ చేసుకున్నాము. ఇదిగోండి ఇదే గన్ షాట్ సెట్. మనం సెలెక్ట్ చేసుకున్నది ఇలా సెట్ అయితే ఇలా ఉంటుంది. అది లోషన్ గాయస్. ఆ లోషన్ వల్ల మేబీ ఆ లోషన్ వల్ల నొప్పి రావట్లేదు వాళ్ళకు తె తెలియదు కానీ మా పాప ఒక్కసారి కూడా ఏడ్చలేదు నిజంగా.
అన్నమ్మా,
ఈమెకి ఏంటి అంటే ఫోర్ ఉంటే చాలు, పక్కన ప్రపంచం ఏమైపోయినా అవసరం లేదు. సో ఇంకా మొబైల్ పట్టించినాము.
నాకేం భయం వేసిందంటే ఫస్ట్ టైం మా పాపకి ear rings కుట్టించినప్పుడు చాలా ఏడ్చింది. ఎలా అంటే వాళ్ళు ఇలా మేకు పెట్టి మన స్కిన్కి ఇట్లా గట్టిగా ఒత్తితేనే అది లోపల దిగుతుంది కదా, అంత గట్టిగా ఒత్తితే మా పాప చాలా గట్టిగా ఏడ్చింది. సో అందుకే వెయిట్ చేసి చాలా రోజులు వెయిట్ చేసి మరి గన్ షాట్ కోసం అయితే వెయిట్ చేసినాము, వచ్చినాము. ఇప్పుడు గన్ షాట్ వేయించిన తర్వాత కూడా మా పాప అలానే ఏడుస్తుందా అన్న చిన్న టెన్షన్ అయితే ఉంది నా లోపల. కానీ బై గాడ్స్ గ్రేస్ మా పాప ఈ ఈ video లో చూసినంతసేపు ఒక్కటే ఏడ్చింది, ఇంకా అస్సలు ఏడ్చలేదు ఇప్పటిదాకా.
ఇంకా కాస్ట్ విషయంకి వస్తే ఇది ఫోర్టీన్ హండ్రెడ్ గాయస్. ఒక్కరికి మా పాప గన్ షాట్ వేయించడానికి ఫోర్టీన్ హండ్రెడ్ అయింది. ఫోర్టీన్ హండ్రెడ్ అంటే చాలా ఎక్కువ అని అనిపిస్తుంది. నార్మల్ బయట గోల్డ్ షాప్లో అయితే హండ్రెడ్ రూపీస్ అలా పెట్టి అయితే కుట్టించేస్తారు. కానీ ఫోర్టీన్ హండ్రెడ్ అంటే ఎక్కువనే. కానీ మా పాప ఫస్ట్ టైం ఏడ్చిన దానికి ఫోర్టీన్ హండ్రెడ్ పెట్టడం నాకు వర్త్ అనిపించింది. ఆ ఏడుపు మళ్ళీ రావద్దు అని అయితే గన్ షాట్ కోసం వెయిట్ చేసి వచ్చినాము. ఇదిగోండి ఫస్ట్ ఇలా ఒక చిన్న టిష్యూ అయితే ఇస్తారు, ఏమైనా డస్ట్ ఉంటే క్లీన్ చేసేసుకోవాలి. ఈమె లోపల అప్పుడే చిన్నగా టెన్షన్ అయితే స్టార్ట్ అయింది. గాయస్ నా ఛానల్ నుండి ఇలాంటి vlogs మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారా అయితే కమెంట్ చేయండి vlogs కావాలి అని. గాయస్ గన్ షాట్ అయితే మేము ఇంతకుముందు కుట్టించినామని చెప్పినాం కదా, సేమ్ అవే హోల్స్ మీద అయితే వేయిస్తున్నాము. భయపడింది మా పాప, ఫస్ట్ ఏడ్చేసింది. ఏడ్చింది. ఈ రెండు నిమిషాల ఏడుపు ఒక్కటే ఉంది ఆమెకి ఈ కమ్మల గురించి, ఈ గన్ షాట్ గురించి. ఇంకా త్రీ త్రీ డేస్ అయిపోయింది. ఇప్పుడు కంప్లీట్గా మా పాప క్యూర్ అయిపోయింది. ఇంకా చాలా అంటే నాకైతే చాలా వర్త్ అనిపించింది. ఫోర్టీన్ హండ్రెడే కదా, మనం ఎన్నో వేస్ట్ ఖర్చులు చేస్తుంటాము, పోతే పోనీలే అని అయితే అనిపించింది నాకు.
నేనేం చేయలేదు,
ఆ ఫోర్టీన్ హండ్రెడ్కి టోటల్ వర్త్ గాయస్.
కదలకూడదు.
మీ ఇంట్లో ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే ఈ గన్ షాట్కి డైరెక్ట్ అయితే వెళ్ళిపోండి గాయస్. ఎందుకనంటే నేను ఫస్ట్ టైం చూసిన దానికి, మా పాపని ఇప్పుడు చూసిన దానికి పర్సనల్ ఎక్స్పీరియన్స్తో అయితే చెప్తున్నా. చాలా చాలా తొందరగా క్యూర్ అయిపోయింది. తర్వాత నుంచి ఒక్కసారి కూడా ఏడ్చలేదు. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నా అంటే నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేశా కాబట్టి చెప్తున్నా, మా పాపను చూస్తున్నా కాబట్టి. ఒక సైడ్ కుట్టిన రెండు నిమిషాల గ్యాప్ ఇచ్చినారు, అప్పుడే మొబైల్ చూడడం స్టార్ట్ చేసింది. ఆ రెండు నిమిషాలు ఆ రెండు నిమిషాల తర్వాత మళ్ళీ ఏడ్చింది ఈ యువతల సైడ్ గన్ షాట్ వేసేటప్పుడు. ఒక్క త్రీ మినిట్స్ ఒక్కటే గాయస్ మా పాప ఏడ్చింది. తర్వాత నుంచి మేబీ ఆమె బాడీ టైప్ అలా ఉందో లేకపోతే ఆ లోషన్ వల్లనో ఈ మెటల్ వల్లనో కానీ మా పాప ఇదిగోండి ఈ డ్రాప్స్ వల్లనో తెలియదు కానీ చాలా చాలా తొందరగా అయితే క్యూర్ అయిపోయింది.
ఆ, అయిపోయింది.
ఇంకా నవ్వుకుంటూ బయటకైతే వచ్చేసింది. ఇక్కడ స్టాఫ్ కూడా చాలా ఫ్రెండ్లీగా అయితే ఉన్నారు. ఈ vlog నేను ఎందుకు అప్లోడ్ చేస్తున్నా అంటే మాకు ఫ్యూచర్లో చూసుకోవడానికి ఒక మెమరీ లాగా ఉంటుంది అన్నట్టయితే అప్లోడ్ చేస్తున్నా. ఎందుకనంటే మా పాప పెద్ద అయిన తర్వాత ఈ video చూసుకుంటే అరే నేను చిన్నప్పుడు అంత స్ట్రాంగ్ ఉన్నానా అని ఆమె అనుకోవడానికి.
పాప కమ్మలు చూడు.
కన్నమ్మా.
ఇప్పుడు ఈ మెటల్ ear rings ఏంటి అంటే థర్టీ డేస్ వరకు పెట్టుకోవచ్చు. ఆ థర్టీ డేస్ తర్వాత వాటిని తీసి మనం గోల్డ్ ear rings అయితే పెట్టుకోవాలి. ఇవి ఏంటి అంటే జస్ట్ ఇన్ఫెక్షన్ ఏం ఫామ్ అవ్వకుండా పిల్లలకి తొందరగా క్యూర్ అవ్వడానికి వీళ్ళు ఒక డ్రాప్స్ అయితే ఇస్తారు. ఆ డ్రాప్స్ పొద్దున రాత్రి అయితే వేయాలి, రోజుకు రెండు సార్లు అయితే వేయాలి. వాటి వల్ల పిల్లలకి పెయిన్ అయితే అనిపించదు. ఇదిగోండి మేము ఫస్ట్ టైం కుట్టించినప్పుడు మా పాప ఎంత ఏడ్చిందో చూడండి, వాళ్ళు ఎలా స్టిచ్ చేస్తున్నారో కూడా చూడండి.
లే లే లే. అయిపోయి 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 అయిపోయి.
ఈయన ఇలా ఈ మెటల్ దాంతో కుట్టడం చూసిన తర్వాత నాకు చిన్నపిల్లలకి ear rings కుట్టించాలంటేనే భయం వేసింది. మీరు ఆల్రెడీ తెలిసిన పేరెంట్స్ అయి ఉంటే మీరు చెప్పండి గాయస్, గన్ షాట్ వేయించడం బెటరా ఇలా కుట్టించడం బెటరా అనేది చాలామందికి యూజ్ అయితే అవుతుంది ఈ video చూసే వాళ్ళకు. ఫస్ట్ టైం గోల్డ్ షాప్లో కుట్టినప్పుడు డైరెక్ట్గా గోల్డ్ ear rings అయితే పెట్టేసినారు. ఫోర్టీన్ హండ్రెడ్ ఈ గన్ షాట్కి ఎక్కువ అని అసలు ఫీల్ అవ్వకండి గాయస్, ఎందుకంటే టోటల్లీ వర్త్. మా పాప చూస్తున్నా కదా నేను, మా పాప చాలా యాక్టివ్గా ఉంది. ఒక్కసారి కూడా ఇలా చెవు దగ్గర చేయబెట్టి నొప్పి అవుతుంది ఇలా ఏం చెప్పలేదు. సో ఎందు నాకు అనిపించింది ఓకే మనం మనీ పెట్టినందుకు వర్త్, ఇది యూజ్ అవ్వాలి అంటే మనం video అప్లోడ్ చేయాలి అని అయితే ఇదంతా షూట్ చేసిన. మా పాపకు మంచిగా ఉంటే చెప్దాము, లేకపోతే video అప్లోడ్ చేయొద్దు అని అనుకున్నా కానీ మా పాప మంచిగా ఉంది కాబట్టి ఫుల్ ఇదిగోండి అప్పుడే నార్మల్ అయిపోయింది. ఇంకా ఐస్ క్రీమ్ పానీపూరి అని అరుస్తూనే ఉంది బయటకు వచ్చి మేము వెళ్ళే వరకు. మా వాళ్ళు కొంచెం షై పర్సన్స్ అనమాట, వీడియోలో కనిపించడానికి షైగా ఫీల్ అవుతున్నారు. సో అందుకే నేను మా పాప ఎక్కువ కనిపిస్తాము, మిగిలిన వాళ్ళందరూ తక్కువ కనిపిస్తారు. బయటకు రాగానే పానీపూరి ఐస్ క్రీమ్ అని ఓ గోలగోల చేసింది మా పాప. చెవు నొప్పి ఏం లేదు, ఆమెకు నచ్చినవన్నీ తినిపించేసుకొని ఇంటికైతే వచ్చేసి ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఫోటోషూట్ అయితే అయింది, ఆమె నార్మల్ అయిపోయింది.
నమో.
చూస్తున్నారు కదా, నాకు తెలియకుండా ఇంతసేపు చందన ప్రమోషన్ అయితే చేసేసిన. మీకు నచ్చితేనే అక్కడికి వెళ్ళండి, నచ్చకపోతే మీకు ఎక్కడ తెలుసు అక్కడ గన్ షాట్కి అయితే వెళ్ళండి. ఇదిగోండి నైట్ మా పాప హ్యాపీగా అయితే పడుకుంది. మీకు అప్పుడు ear rings సరిగ్గా కనిపించలే కదని జూమ్ చేసి అయితే చూపిస్తున్నా.
ఇక్కడ మా పాప
మా పాప అంటే నా కోడలు, మా అన్న కూతురిమే. నా video నా ఛానల్ నా ఇన్స్టాగ్రామ్ ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలిసి ఉంటుంది. ఇలాంటి వీడియోస్ నా ఛానల్ నుండి కావాలా అయితే కమెంట్ చేయండి.
నా ఛానల్లో ఫ్యాషన్ డిజైనింగ్ రిలేటెడ్ వీడియోస్ అయితే ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి నా ఛానల్ని షేర్ చేయండి.
నా ఛానల్లో వచ్చే వీడియోస్ మిస్ అవ్వద్దు అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి.
ఫోటోషూట్ కంప్లీట్ అయిపోయింది. ఇదిగోనే మా పాప ఫుల్ హైపర్ యాక్టివ్గా అయితే ఉంది. అప్పుడే తన కమ్మలు తీసేసి నా కమ్మలు పెట్టు అని అడుగుతుంది.
ఈ video మీకు నచ్చినట్టయితే చిన్న లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. మరొక మంచి video అయితే మళ్ళీ కలుద్దాం. Stay healthy and be happy besties.